హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పావని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ చే లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు ఎంతో హెల్ప్ అవుతుంది అనమాట. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. నేనైతే ఒక విషయం చెప్తామనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా బుడ్డోడైతే చిన్నగా ఉన్నప్పుడు పాలు తాగే టైంలో ఒక పెద్ద ఆవిడ అయితే నన్ను అడిగిందనమాట, బిడ్డ బాబు కదా పాలు ఇస్తున్నావా మానేశావా అనేసి అయితే అనిందనమాట. మా బుడ్డోడైతే నాకు ఐదు సంవత్సరాలు అయితే పాలైతే తాగాడు ఫ్రెండ్స్. ఎందుకనంటే మా బుడ్డోడు బయటది ఏది తినకపోయేదనమాట. ఐదు సంవత్సరాల వరకు అన్నము వేరే ఫుడ్స్ ఏది పెట్టినా అస్సలు తినకపోతుండే. ఇక సరేలే వాడు అన్నం తిననందుకు కనీసం నా పాలు తాగితేనైనా కొంచెం బలం ఉంటుంది అనేసి అయితే మేము గిట్లా ఐదు సంవత్సరాల వరకైతే నేనైతే పాలైతే ఇచ్చాను. కాకపోతే ఆ పెద్ద ఆవిడ మన మంచి కోసమే మా మంచి కోసమే చెప్పింది. నేను ఆ పెద్ద ఆవిడనైతే ఏమనట్లేను. కాకపోతే నాకు అక్కడ ఏమనిపించింది అని అంటే, మగపిల్లగాడు కదా బిడ్డ కష్టం చేసుకొని బతికేటోడు అనేసి అయితే అనిందనమాట పెద్ద ఆవిడ. కాకపోతే నాకు అనిపించింది, మగపిల్లగానికి అయితేనే పాలు ఇవ్వాలనా ఆడపిల్లకైతే ఇవ్వద్దా అనేసి అయితే నాకు అనిపించింది అనమాట. ఎందుకనంటే మగపిల్లగాడే కష్టం కాదు కదా, ఇప్పుడు ఆడపిల్ల ఇట్లా కష్టాలైతే కష్టమైతే చేస్తుందనమాట. ఏ పనైనా ఆడపిల్ల ఇట్లా చేస్తుంది. కాకపోతే నేనేమనుకు నేనేమంటున్నానంటే మనకు ఈ నాకు తెలిసైతే ఈ ప్రపంచంలో భరించలేనంత నొప్పి ఎప్పుడు ఉంటుంది తెలుసా? బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఫ్రెండ్స్. నేనైతే అనుకుంటున్నాను సైన్స్ ప్రకారం గిట్లా ఎంతో నొప్పిని భరిస్తుంది అప్పుడు ఆడాది. చాలా అంటే చాలా నరకమైతే ఉంటుంది. అలాంటి బిడ్డకు జన్మనిచ్చే తల్లికి ఇంకా ఆడవాళ్ళకి ఇంకెంత బలం ఉండాలి ఫ్రెండ్స్. అందుకనేసి అయితే మగ పిల్లగాడికే కాదు ఫ్రెండ్స్, ఆడపిల్ల గిట్లా ఖచ్చితంగా పాలు మంచిగా ఇవ్వండి. ఎందుకనంటే ఆడపిల్ల గిట్లా మగవాళ్ళతోటి ఇప్పుడు సమానంగా ఏ పనైనా చేస్తుంది. అలాగే నేను అలాగ సమానంగా పని చేస్తుంది అని చెప్తున్నాను. ఇంకొకటి, మనం ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు నార్మల్ డెలివరీస్ అయితే ఎంత నరకం ఉంటుంది. ఆ నొప్పి భరించడం అనేది ప్రపంచంలోనే సైన్స్ ప్రకారమే చెప్పారు. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద బా నొప్పి, భరించలేనంత నొప్పి అని అంటే ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు మాత్రమే. అలాంటి జన్మనిచ్చే తల్లికి బలం అవసరం లేదా?
కావాలి ఫ్రెండ్స్. ఆడపిల్ల మగపిల్లగాడు అని అస్సలు భేదం అయితే చెయ్యొద్దు. నేనైతే కోరుకునేది ఒక్కటే, ఆడపిల్లనైనా మగపిల్లగానిలాగానే పెంచండి. దేంట్లో అయినా ఆడపిల్ల ఏమిట్లో తక్కువ లేదు, చదువులలో కానీ జాబ్లలో. మగవాళ్ళు చేసే ప్రతి జాబ్లో ఆడపిల్లలు చేస్తున్నారు, చదువుకుంటున్నారు. అన్నీ అప్పుడుండే మగపిల్లలు ఆడపిల్లలు అని తేడాలు అప్పుడు పెట్టిరు, ఇప్పుడైతే లేవు. అందుకనేసి అయితే నేను ఒక్కటే అండి అనుకునేది ఏంటిది అని అంటే, ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు భరించలేనంత మనం అంతకంటే నొప్పి ఇంకా ఉండదు అని సైన్స్ ప్రకారమే చెప్పారు. అలాంటి వాళ్ళకు ఇంకా ఎక్కువ బలమైతే కావాలి కదా. అందుకనేసి అయితే మగపిల్లగాళ్ళకే పాలు ఇవ్వాలి, ఆడపిల్లకైతే ఏం పర్లేదులే అనుకోవడం తప్పండి. ఇద్దరికీ సమానంగా చూడండి దేంట్లోనైనా, ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పుగా మాత్రం ఎవ్వరు అనుకోకండి, నాకైతే అనిపించింది, ఎందుకో మీకు ఇట్లా చెప్పాలనిపించింది. ఓకేనా మరి? బాయ్ అండి.